నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలైతే మాట్లాడారు. అయితే కూటమి ప్రభుత్వం మీద తల్లికి వందనం లేదు, హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఏది ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు, ఇంగ్లీష్ మీడియా లేదు, స్కూల్కు పిల్లలకి తల్లికి వందనం లేదు, ఇలాంటి చెప్పుకుంటూ పోతే రైతులు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ముఖ్యంగా సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం పదే పదే అసలు ఇది ఎంతవరకు సబబు? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ రోజున ఒక మాజీ ముఖ్యమంత్రి సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఇది ఎంతవరకు వాస్తవం? మరో పక్క చూసుకుంటే వాళ్ళ హయాంలో రైతులేమో పండగ ఒక పండగలాగా చేసుకున్నారంట. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏదో ఒక్కటే నెరవేర్చలేదంటున్నారు. ఫ్రీ బస్ అన్నాడు, లేదన్నాడు. సిలిండర్ అన్నారు, సిలిండర్లో లేదంటున్నాడు. అమ్మఒడి అన్నారు, అమ్మఒడి లేదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లా పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అన్నారు, అది తీసి పడేశారు అని ఇవన్నీ పదే పదే విమర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడిన వ్యాఖ్యలు ఇవి. నిజంగా ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి మేడం?
అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ఓకే, అంతవరకు బాగానే ఉంది. మరి అప్పుడప్పుడు వస్తూ ఉంటే రాష్ట్రానికి ఆయనకి ఇవన్నీ ఎక్కడున్నాయి ఎక్కడున్నాయంటే ఎలా తెలుస్తుంది? అవి అమలవుతున్నాయని తెలియాలంటే ముందు మీరు సాక్షి పేపర్ చదవద్దని గతంలో చెప్పాను నేను. మీరు సాక్షి పేపరే చదువుతాను, సాక్షి మీడియానే చూస్తాను అంటే మరి మీ కళ్ళకు గంతలు కడుతున్నారు మీ వాళ్ళు. ఆల్రెడీ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు మొత్తం super six అమలు చేశారు. మీకు అది తెలియకపోతే మేమేం చేస్తాం? ప్రజలు ఏం చేస్తారు దానికి? ప్రజలు సంతోషంగానే ఉన్నారు. తల్లికి వందనం, తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు పదిహేను వేలు చొప్పున. ఒక కుటుంబంలో పన్నెండు మంది పిల్లలు ఉంటే పన్నెండు మందికి ఇచ్చారు. తెలియదమ్మా పాపం జగన్మోహన్ రెడ్డికి. సిలిండర్లు, ఉచిత సిలిండర్లు ఇస్తున్నారుగా. మీ హయాంలో ప్రతిదానికి మాకు కరోనా వచ్చింది, రెండేళ్ళు వేస్ట్ అయిపోయింది అంటారు. మిమ్మల్ని అయితే కరోనా కాపు కాస్తుంది. మీరు సంక్షేమాలు అమలు చేయకపోయినా అప్పుడు ఎవడో అడగకూడదు. మీరు వెళ్ళిపోయేటప్పుడు ఎన్ని అప్పులు పెట్టారో ఒక్కొక్క శాఖలో ఒకసారి బయటకు తీసి మాట్లాడండి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే చంద్రబాబు నాయుడు గాడిదలు కాయడానికి ముఖ్యమంత్రి అయ్యాడా? అంటే మీ హయాంలో గాడిదలు కాశారా మీరు? మీరు ఏ వేటిని కాశారు? మీరు వేటిని కాశారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే మీకు అవి కాయటం అలవాటైపోయి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా గాడిదలు కాస్తున్నారని అనుకుంటున్నారా? అంటే మీ హయాంలో గాడిదలు కాశారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా గాడిదలు కాస్తున్నారు అనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో ఒక్కసారి వైజాగ్కి వచ్చిన పెట్టుబడులు చూడండి. పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి.
కాగ్నిజెంట్ వస్తుంది, మైక్రోసాఫ్ట్ వస్తుంది, గూగుల్ వచ్చింది, Google data Google sorry Google A I data center వచ్చింది, రిలయన్స్ డేటా సెంటర్ వస్తుంది, ఇంకా ఎన్ని వస్తున్నాయో మీకు తెలుస్తుంది.
అవును.
అది ఒక ప్రెస్ మీట్ పెట్టే ముందు అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది రాష్ట్రంలో తెలుసుకుంటే బాగుంటుంది. ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉండి అప్పుడప్పుడు ఒక అతిథిలాగా వచ్చి ఓ ప్రెస్ మీట్ పెట్టేసి మళ్ళా ఫ్లైట్లో వెళ్ళిపోతే ఇలాగే ఉంటుంది.
ఇంకోటి మేడం, మనం అనొచ్చో అనకూడదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఇది సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, అమలు చేయకపోవడం ఎందుకు అమలు చేయట్లేదు, బొక్కలో వెయ్యాలి కదా అమలు చేయనప్పుడు.
మరి ఈ భాష మాట్లాడచ్చా? ఫోర్ ట్వంటీ కింద కేసు పెట్టి బొక్కలో వేయాలి. ఈ భాష ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఆల్రెడీ బూతులు మాట్లాడించి మీ వాళ్ళ చేత మీరు ఎంజాయ్ చేసి ఈరోజు ఇంట్లో కూర్చున్నారు పదకొండు సీట్లతోటి. ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తిని మీరు ఇలాంటి భాష మాట్లాడతారా? మిమ్మల్ని ఎవడైనా మాట్లాడాడా అలాగా మీరు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? మీకు తెలుసా అసలు ఎవరు అమలు చేస్తున్నారు, ఎవరు అమలు చేయలేదు? మరి మేము సంక్షేమాలు ఇచ్చాము, రెండు బటన్స్ నొక్కాను, మీరు రెండు బటన్స్ నొక్కండి అంటే మరి మీ సంక్షేమాలు బాగుంటే మిమ్మల్ని ప్రజలు ఎందుకు అనుకోలేదు? మీరు ప్రజల్ని నిందించారు, నేను ఇచ్చాను మీరు వేయలేదు అని. కల్తీ లిక్కర్ లేదు, కల్తీ లిక్కర్ మీరే చేస్తున్నారు, కల్తీ లడ్డు వ్యవహారమే లేదు, నెయ్యి వ్యవహారమే లేదు, అనవసరంగా వైవి సుబ్బారెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు, పిన్నెల్లి సోదరులు అసలు హత్యలే చేయలేదు, తెలుగుదేశం వాళ్ళు చేసి పిన్నెల్లి సోదరుల మీద వేసేశారు, పోసాని కృష్ణమురళిని అన్యాయంగా సామాన్యుణ్ణి అరెస్ట్ చేశారు, ఒక సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని అరెస్ట్ చేశారు. ఒకవేళ అవన్నీ తప్పుడైతే కోర్టు ఈ పాటికి చెప్పాలిగా, తప్పుడు కేసులు అయితే కోర్టు ఏమీ అన్యాయం అని అనలేదుగా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినవన్నీ ప్రజలకి వాస్తవాలు తెలియాలంట. మరి కూటమి ప్రభుత్వంలో అన్ని తప్పులు చేసుకుంటూ పోతుంది, రైతులకి ఇబ్బంది పెడుతున్నారు అంటే వాళ్ళ హయాంలో రైతులు ఒక పండగలాగా చేసుకున్నారంట.
ఏం పండగ చేసుకున్నారు చెప్పమానండి, ఎక్కడ చేసుకున్నారు పండగ చెప్పమానండి. ఇవన్నీ కాదండి ఇవాళ ఆయన మాట్లాడినవన్నీ ఆయనకి తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇరుక్కున్నాడు, ఆయనకి కాలు చెయ్యి ఆడటం లేదు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని సమర్థించుకోవాలి, పిన్నెల్లిని సమర్థించుకోవాలి. భూమన కరుణాకర్ రెడ్డి గురించి మాట్లాడినట్లేదు కదా, చిన్నప్పన్న గురించి మాట్లాడాడు. చిన్నప్పన్న అంతా చెక్కుల రూపంలో తీసుకున్నాడు శాలరీ, ఎవరి హయాంలో చిన్నప్పన్న ఎవరి హయాంలో ఉన్నాడు, ఎవరి పిఏ అంటూ మాట్లాడాడు. ఎక్కడా ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి గురించి మాట్లాడలేదు. వైవి సుబ్బారెడ్డిని మాత్రమే వెనకేసుకొచ్చాడు ఆయన. అంటే వైవి సుబ్బారెడ్డి చెప్పాడు కదా, నేను లై డిటెక్టర్ టెస్ట్కి ఒప్పుకుంటానని, అందుకని భయపడి ఇవాళ వెనకేసుకొచ్చాడు. మీకు అర్థమైందా? లేకపోతే ఇంత సడన్గా ప్రెస్ మీట్ ఎందుకు పెడతాడు ఇన్ని రోజులు అయ్యాక? ఈ కేసు ఎప్పటి నుంచి నడుస్తుంది?
అదొకటి మేడం, లిక్కర్ స్కామ్ కూడా వెలుగులోకి వస్తుంది అనమాట.
అదే చెప్తున్నా, లిక్కర్ స్కామే లేదుట. లిక్కర్ స్కామ్ లేకుండానే అనిల్ చోస్కి నిన్నంతా మాట్లాడాడు, డొల్ల కంపెనీలు మా గురించి మాట్లాడాడు, ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాయో హవాలా రూపంలో వచ్చింది. ఇప్పుడు లిక్కర్ స్కామ్ లేదు అని మీరు ఎలా చెప్తారు? మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు జడ్జి అడిగాట ఎందుకు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అష్టదిగ్బంధనం అయిపోయింది, ఆయనకి కాళ్ళు చేతులు ఆడటం లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, అర్థమైందా మీకు? అందుకని ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. నిజాలని ఎలా అబద్ధం చేయాలి అనే దానికి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాడు. ఇవన్నీ జరుగుతున్నాయి, నిజం అని తెలుసు. ఆ ట్యాంకర్ల గురించి మాట్లాడతాడు, మా హయాంలో పద్దెనిమిది సార్లు మేము నెయ్యి ట్యాంకర్లు వెనక్కి పంపించామని. ఉత్తి ట్యాంకర్లు పంపించామో ఎవడికి తెలుసు కదా. ఇప్పుడు ట్యాంకర్లు వెనక్కి పంపించేస్తున్నామని అవన్నీ అన్లోడ్ చేసేసి పంపించామో ఎవడికి తెలుసు? ఖాళీ ట్యాంకర్లు ఎవడన్నా చూసాడా? చంద్రబాబు నాయుడు హయాంలో వెనక్కి వెళ్ళిన నాలుగు ట్యాంకర్లు తర్వాత ఆగస్టులో అవే వచ్చాయని చెప్తున్నారు అంటే, అంటే అప్పుడు వెనక్కి పంపించడం నువ్వే తెప్పించావేమో. నువ్వు చెప్పిన దాంట్లో ఏమన్నా ఎక్కడైనా లాజిక్ ఉందా? ఇవాళ అన్నింటిలో మళ్ళీ అవును మేము చేసాము అని జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ద్వారా మరోసారి నిరూపించుకున్నాడు. ఇవాళ ఆయన వెనకేసుకొస్తూ తన వాళ్ళని, ఆయన ఒక ముఖ్యమంత్రిగా తను చేసిన తప్పులకి ఇవాళ ఎండోర్స్ చేసుకున్నాడు ఒకటి. రెండు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండే వ్యక్తిని గాడిదలు కాస్తున్నావా నువ్వు, ఫోర్ ట్వంటీ కేసు పెట్టి చీటింగ్ కేసు పెట్టి నువ్వు అసలు ప్రభుత్వ పథకాలు అమలు చేయలేదు, లేదంటే సంక్షేమ పథకాలు అన్నావు, super six అమలు చేయలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, ఇవన్నీ మాట్లాడుతూ ఆయన బొక్కలో వేయాలి అని పదాలు వాడాడు చూడండి. దీని మీద ఇవాళ కేసు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించాలి.
మేడం, ఈరోజు పంటల బీమా లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, జగన్మోహన్ రెడ్డి విమర్శించడం ఎంతవరకు వాస్తవం ఉందండి?
నిన్ననే కదండి చంద్రబాబు నాయుడు గారు రైతులతో మాట్లాడారు, మాట్లాడారా లేదా? మరి ఏం మాట్లాడుతున్నాడు అంటే వెళ్ళి మాట్లాడాక కూడా మీకు అర్థం కాలేదా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు? అదే ఆ ఊరేంటి నల్లజర్లు వెళ్ళి అంతా వాళ్ళతోటి నిన్న రోజంతా గడిపారు కదా, గడిపి అక్కడ అంతా పంటల గురించి తెలుసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పంటలు వేస్తారు, అసలు ఎట్లా ఉంటుంది అన్నీ కనుక్కున్నారు కదా. అంటే నిన్న అది చేశారు కాబట్టి ఇవాళ ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు చేసినా మాట్లాడుతున్నాడంటే నిజంగా చేయకపోయినా కూడా చేశారంటాడేమో. జగన్మోహన్ రెడ్డి మాటల్ని మనం పట్టించుకోకర్లేదు. ఇవాళ ఈ ప్రెస్ మీటు వైవి సుబ్బారెడ్డి కోసం పెట్టాడు. వైవి సుబ్బారెడ్డి అప్రూవర్గా మారతాడేమో అని భయం కొద్దీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడండి. ఎందుకంటే ఇవాళ కరుణాకర్ రెడ్డి గురించి ఎక్కడ ఒక మాట మాట్లాడలేదు, చిన్న అప్పన్న గురించి మాట్లాడాడు. ఎందుకంటే చిన్న అప్పన్న అకౌంట్లోకి వచ్చిన డబ్బులు ఎవరి అకౌంట్లోకి వెళ్ళాయి, ఎందుకు సుబ్బారెడ్డి తన అకౌంట్ నెంబర్ ఇవ్వలేదు అనే విషయం ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుంటే అప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డిని నమ్మచ్చు. కానీ ఇవాళ ఆ ప్రస్తావనలు ఏమీ తేకుండా చంద్రబాబు నాయుడు మీద అనవసరంగా నోరు పడేసుకున్నాడు ఆయన. ఆయన ఆయన భరించలేకపోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో దూసుకెళ్ళిపోతుంటే నిద్ర పట్టట్లేదు జగన్మోహన్ రెడ్డికి. ఈయన రేపొద్దున పోలవరం పూర్తి చేస్తారు, ఈయన రేపొద్దున్న అమరావతి పూర్తి చేస్తారు, నేను జైల్లో ఊచలు లెక్క పెట్టుకోవాలి, ఈయన నేను జీవితకాలం ఖైదీగా ఉంటాను, ఈయన జీవితకాలం ఒక అభివృద్ధి తీసుకొచ్చిన ముఖ్యమంత్రిగా నిలిచిపోతాడు, మరో పదిహేను ఏళ్ళని Pawan Kalyan అంటున్నాడు, పదిహేను ఏళ్ళు ఏంటి ముప్పై ఏళ్ళు ఉంటాడా ఈయన అనే భయంతో ఆయన ఇవాళ ప్రెస్ మీట్ అయితే పెట్టాడు.
Thank you madam.
Thank you.